స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. రొట్టెను అడిగితే పామునిచ్చునా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా? స్నేహితులారా, మన జీవిత ప్రయాణంలో మన తండ్రి యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. ఈ దినాన మనము ఒక గొప్ప స్థితిలో ఉండవచ్చు. దీనికి పునాది రాయి వేసింది మన తండ్రి. మన చిన్నతనంలో మన హీరో ఎవరంటే, మన రోల్ మోడలు ఎవరంటే, తన కండ్లతో తన ఆలోచనలతో ఈ లోకాన్ని పరిచయము చేసినటువంటి వారు ఎవరంటే మన తండ్రి గారే. చూడండి, తల్లి తొమ్మిది నెలలు తన గర్భంలో మనల్ని మోస్తే, తండ్రి బ్రతికినంత కాలం తన గుండెల్లో మనల్ని మోసేటటువంటి వాడుగా ఉన్నాడు. అయితే శరీర రీతిగా ఈ లోకమందు మనకు జన్మనిచ్చిన తండ్రి ఎన్నో బలహీనతలను కలిగినటువంటి వాడుగా ఉండవచ్చు. ప్రతి వ్యక్తిలో కూడా ఏదో ఒక రకమైనటువంటి బలహీనత ఉండడాన్ని మనము గమనిస్తాం కదండి. అదే కోవలో మన తండ్రి జీవితంలో కూడా ఏదో ఒక బలహీనత కలిగినటువంటి వాడుగా మన తండ్రి ఉండవచ్చు. చూడండి, కోపిష్టిగా మన తండ్రి ఉండవచ్చు, స్వార్థపరుడిగా, డబ్బు మీద వ్యామోహము కలిగినటువంటి వాడుగా, ఈ లోక సంపదలను ఎక్కువగా ప్రేమించేటటువంటి వాడుగా, లోక సంబంధమైన విషయాలను అధికంగా విలువనిచ్చేటటువంటి వాడుగా ఉంటాడు. ఇలాంటి సందర్భంలో అతనిలో బలహీనతలున్న, స్వార్థములున్న ఒక్క విషయంలో మాత్రము అతడు జెన్యూన్గా ఉంటాడండి, సిన్సియర్గా ఉంటాడండి. అదేమిటంటే తన కుమారుణ్ణి, కుమార్తెను పట్టించుకునే విషయంలో, వారి అక్కరలను తీర్చేటటువంటి విషయంలో తను ఎన్ని బలహీనతలు కలిగినటువంటి వాడుగా ఉన్నా తన ప్రేమ తన పిల్లలను ప్రేమించే విషయంలో మాత్రము తన బలహీనతలను ప్రదర్శించకుండా ఎంతో బాధ్య బాధ్యతాయుతమైన తండ్రిగా ఉంటాడు. తన పిల్లల అవసరతలను తీర్చడంలో వెనుకంజ వేయకుండా బయటి ప్రపంచంలో అతడు ఎటువంటి వాడుగా ఉన్నా పిల్లల దగ్గర మాత్రము ప్రేమ కలిగిన, దయగలిగిన, బాధ్యతాయుతమైన తండ్రిగానే ఉంటాడు. ఇక్కడ మనము గమనించదగిన విషయము ఏమిటంటే, ఈ లోక సంబంధమైన ఎన్నో బలహీనతలు కలిగిన ఈ లోక సంబంధమైన తండ్రే మనల్ని ఈ రీతిగా ప్రేమించేవాడుగా, ఈ రీతిగా మన అక్కరలను తీర్చి అన్ని విషయాలలో మనల్ని బలపరిచేవాడుగా, ప్రోత్సహించేవాడుగా ఉంటే, మన పరలోకపు తండ్రి ఇంకా ఎంత ఎక్కువగా మనలను ప్రేమించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఇంకా ఇంకా ఎక్కువగా మన అవసరతల పట్ల శ్రద్ధ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, ఈ లోక సంబంధమైన తండ్రి కంటే ఎంతో ప్రేమ, ఎంతో దయ, ఎంతో ప్రోత్సాహాన్ని పరలోకపు తండ్రి మనకు ఇవ్వగలిగినటువంటి వాడు. ఈ లోక సంబంధమైనటువంటి తండ్రి మన మనవిని తిరస్కరించక అంగీకరిస్తూ ఉన్నప్పుడు పరలోకపు తండ్రి మన మనవులను తిరస్కరించక ఆయన అంగీకరించి వాటిని సఫలపరచడానికి, మేలు దయచేయడానికి, మన జీవితములను ఉద్ధరించడానికి, మన బాగోగులను చూడడానికి సంపూర్ణమైనటువంటి శక్తి సామర్థ్యములు ఆయన కలిగినటువంటి వాడు. గనుక దేవుని యొద్దకు ఎలా రావాలి, దేవుణ్ణి ఎలా అర్థం చేసుకోవాలి? నిజమే, ఒక సామాన్య మనిషిగా నేను ఉండవచ్చు, గొప్ప నేర్పుగలిగిన మాటలను, ప్రార్థనలను నాకు రాకపోవచ్చు, మంచి భాషతో నేను దేవుణ్ణి ప్రార్థన చేయలేకపోవచ్చు అనే ఆలోచన నీలో ఉండినదేమో. అయితే దేవుడు ఎలాంటి వాడనంటే నీ తండ్రి లాంటి వాడు. నీ కష్టకాలంలో భయంతో నువ్వు నింపబడినప్పుడు, ఒంటరితనంతో కన్నీళ్లతో నింపబడినప్పుడు, ఆకలి దప్పికలు, అవసరతలు, దిక్కులేని పరిస్థితులతో నువ్వు నింపబడినప్పుడు నీ తండ్రి దగ్గరకు వెళ్ళి, తండ్రి నేను ఆకలిగొని ఉన్నాను, తండ్రి నేను భయము చెందుతూ ఉన్నాను, తండ్రి నేను బాధలో ఉన్నాను అని నీ తండ్రిని ఏ మనసు కలిగి పిలుస్తావో. ఇక్కడ భాష ముఖ్యం కాదు స్నేహితులారా, వేషం ముఖ్యం కాదు స్నేహితులారా, స్థలము ముఖ్యం కాదు స్నేహితులారా. నీ తండ్రిని ఏ మనసుతో నువ్వు తండ్రి అని పిలుస్తూ ఉన్నావో నీ పరలోకపు తండ్రి మీద కూడా అటువంటి నమ్మకాన్ని నిలిపి తండ్రి అని పిలిచినప్పుడు ఆయన నీ అక్కరలను తీరుస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, చిన్నతనం నుండి మేము ఏ అక్కరల మధ్య భయము, చింత, బలహీనత, ఒంటరితనము, అపజయముల మధ్య జీవిస్తూ ఉన్న దుఃఖాన్ని, బాధలను అనుభవిస్తూ ఉన్న మా తండ్రి మా యొద్దకు వచ్చి ధైర్యపరిచేటటువంటి వాడుగా, స్థిరపరిచేటటువంటి వాడుగా, మా అక్కరలను తీర్చి ఎదుగుదలలో సహకరించేటటువంటి వాడుగా ఉన్నాడయ్యా. ఆ తండ్రి యొక్క పాత్రను మేము మరువ జాలము, ఆ తండ్రి యొక్క త్యాగాన్ని మేము మరువ జాలము. ఈ లోక సంబంధమైన తండ్రి ఇంత ప్రేమను, ఈ లోక సంబంధమైన తండ్రి ఇంత ప్రేమ ఆప్యాయతలను, బాధ్యతలను నిర్వర్తించి మా బాగోగులను చూసేటటువంటి వాడుగా ఉంటే ఏ లోపము, ఏ కొరత, ఏ బలహీనత లేనటువంటి పరలోకపు తండ్రివైన మీరు ఎంతగానో మమ్మల్ని ప్రేమించగలిగినటువంటి వారని, మా అక్కర్లను తీర్చగల శక్తి కలిగినటువంటి వారని మేము ప్రార్థించినప్పుడు, అయ్యో మాకు చదువు రాదు కదా, మంచి భాష మాకు లేదు కదా, ప్రార్థించడం ఎలాగో తెలియనటువంటి వారంగా ఉన్నాం కదా అని నిరాశ చెందకుండా మా తండ్రి దగ్గరకు వెళ్ళి మా అక్కర్ల విషయమై ఏ మంచి మనసు కలిగి విజ్ఞాపన చేస్తూ ఉన్నామో మీ ఎదుట కూడా ఆ మంచి మనసుతో మీరు ప్రార్థించినప్పుడు ఈ లోక సంబంధమైన తండ్రి తన బిడ్డ రొట్టె అడిగినప్పుడు రాయి ఇవ్వకుండా రొట్టెనే ఇచ్చేవాడుగా ఉన్నారో, మీరు కూడా మా జీవితంలో మేమేమి అక్కరగలిగి ఉన్నామో దానిని ఇచ్చేటటువంటి వారని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, ఈ ప్రార్థనలలో ఏకీభవించి ఏ కుటుంబము, ఏ వ్యక్తి ఏ అవసరత కొరకు ప్రార్థిస్తూ ఉన్నారో వారి ప్రార్థనలను ఆలకించి అట్టి అవసరతలను మీరు తీర్చుమని, కుటుంబంలోను వ్యక్తులను మీరు బలపరచుమని, ఈ దినాన జన్మదినమును వివాహ వార్షికోత్సవమును జరిపించుకొనుచు ఉన్న దంపతులను వ్యక్తులను మీ హస్తములలోనికి తీసి మేలుకరమైన దీవెన ఆశీర్వాదములను అనుగ్రహించి బలపరచుమని, వారి ప్రార్థనల అక్కర్లను తీర్చుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.